మా బావేమో గుణుపూర్లో యాత్ర అవుతుంది రండి వెళ్దాము అని అంటేమో అందరికన్నా ముందు మా హనీ రెడీ అయిపోయింది, మా బుడ్డోడు రెడీ అయిపోయాడు. ఇక్కడికి వచ్చాక ఎండంటూ చూసానంటే ఆ రోజే చూసానండి. దాని తర్వాత నుంచి తెగ వర్షం పడిపోతుంది అనమాట. ఏంటోగానండి ఎండను చూసి చాలా ఎండిపోయినట్లు అనిపించేస్తుంది నాకైతే. ఎప్పుడు ఎండ వస్తుందా చూద్దామా, ఎండ వస్తుందా చూద్దామా అనుకున్నాను. ఇంకా మేము అలా ముందుకు వెళ్తుండగా ఏకలవ్య స్కూల్ అనమాట. నాకు ఆ స్కూల్ ఎంత బాగా నచ్చేసిందో మా అక్కను ఒకసారి ఏకలవ్య స్కూల్కి తీసుకెళ్ళాక అని చెప్పాను. మా హనీ పాపకి నాకు ఇవ్వు హనీ పాప, ముందు నేను కూర్చుంటాను వీడియోస్ తీస్తాను అంటే, లేదు మమ్మీ నువ్వు వెనక్కి కూర్చో నేను ముందు కూర్చున్నాను నాకు ఇవ్వలేదు. ఇదిగోండి ఇదేనండి ఏకలవ్య స్కూలు. పాప ఏం బిల్డింగ్స్ అండి, చాలా బాగుంది తెలుసా ఏకలవ్య స్కూలు. మా ఊరు ఇంత డెవలప్ అయిందని నాకు అస్సలు తెలియదండి, నేను ఫస్ట్ టైం చూస్తున్నా. మా అమ్మ వాళ్ళు ఉండేది ఒరిస్సా బార్డర్ అండి, అంటే ఆంధ్ర ఒరిస్సా బార్డర్లో ఉంటామన్నమాట. ఇప్పుడు ఆంధ్ర బార్డర్ అయిపోయింది, ఇప్పుడు ఒరిస్సాలోకి ఎంటర్ అవుతాం అనమాట. ఈ బ్రిడ్జ్ ఎక్కగానే ఒరిస్సా బార్డర్ వచ్చేస్తుంది అనమాట. ఈ బ్రిడ్జ్ కూడా చాలా రీసెంట్లీగా కట్టారు, అంటే మేబీ కట్టి ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అవుతుంది అంతేని. ఈ బ్రిడ్జ్ కట్టడం వల్ల లారీలు అన్నీ ఇక్కడ ఆపేస్తున్నారు. మరి ఏవి కొత్తగా కనబడితే లారీలకు అదే పార్కింగ్ అనుకుంటారో ఏమో తెలియదు కానండి. ఈ వర్షాలకి ఆ వాటర్ కూడా చూడండి ఎంత బురద నీరు వస్తుందో. ఇటు సైడు ఎక్కువగా ఇలాంటి బ్రిడ్జెసే ఉంటాయన్నమాట, ఎందుకంటే మాకు వాటర్ ఎక్కువ. మా సైడు వాటరే కదండి, పామ్ ఆయిల్ చెట్లు కూడా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఇవేనండి ఆ పామ్ ఆయిల్ చెట్లు. ఈ చెట్ల పళ్ళ నుంచి అనమాట ఆయిల్ని తీస్తారంట. ఇంకా మా సైడు పత్తి, మినుములు, కందులు, రాగులు ఇలాంటి పంటలన్నీ వేస్తారు. మన తెలుగు వారికే కాదండి, ఒడియా వాళ్ళకి కూడా పవన్ కళ్యాణ్ అంటే చాలా పిచ్చండి. ఈ బ్యానర్స్ చూస్తే అర్థమవుద్ది. ఈ ఒరిస్సా వాళ్ళకి పవన్ కళ్యాణ్ అంటే ఎంత పిచ్చంటే పవన్ కళ్యాణ్ గెలిస్తే అన్నదానం చేస్తానని మొక్కుకున్నారు, అలానే చేశారు. ఇంకా ఇదైతే ఈ ఊర్లో ఉన్న వాళ్ళందరికీ కూడా కోవిడ్ పాజిటివ్ వచ్చిందటండి. వన్ థర్టీ ఫైవ్ హౌసెస్ ఉన్నాయి. వన్ థర్టీ ఫైవ్ హౌసెస్ ఉంటే వన్ థర్టీ ఫైవ్ హౌస్లో ఉన్న వాళ్ళందరికీ కూడా కోవిడ్ పాజిటివ్ అని చూపించిందంట. కానీ ఒక్కరికి కూడా ఏ సింటమ్స్ రాలేదంట, వామిటింగ్స్ అవ్వలేదంట, తర్వాత అట్లీస్ట్ ఫీవర్ కూడా రాలేదంట. కానీ అందరికీ కూడా కోవిడ్ పాజిటివే చూపించిందంట. మరి ఏంటో కానీ ఫస్ట్ కోవిడ్కి ఈ ఊర్లో ఉన్నదైతే ట్రెండ్ అయిపోయిందంట ఆ విషయం వల్ల. కానీ ఎవ్వరు కూడా సఫర్ అవ్వలేదంట. ఇంకా అలా మాట్లాడుకుంటూ మనం గుణుపూర్ దగ్గరికి వచ్చేసాం అనమాట. ఇంకా వెళ్తూ ఉండగా నాకు ఇది కనిపించింది. గ్లోబ్ మీద ఇద్దరు పిల్లల్ని చదువుతున్నట్టు కూర్చోబెట్టారు, చాలా బాగుందండి. చూడండి గుణుపూర్లో రథయాత్ర అని బోర్డు పెట్టారు. ప్రతి ఊర్లోనూ ఎంట్రన్స్లో ఆంజనేయ స్వామి పెడతారండి, జై శ్రీరామ్. ఇంకా మనం ఈ బ్రిడ్జ్ ఎక్కిపోయామంటే గుణుపూర్ వచ్చేసినట్టే. మా సైడ్ ఉన్న బ్రిడ్జ్ అన్నిట్లోనూ ఇదేనండి పొడవైన బ్రిడ్జ్. ఇది చూడండి వర్షం పడుతున్నప్పుడు అటువైపు ఏరు, ఇటువైపు ప్రకృతి మొత్తం అన్ని చూడడానికి అయితే మనకి రెండు కళ్ళు సరిపోవన్నమాట. చూడండి వర్షం ఎలా పడుతుందన్నమాట. కానీ మేము యాత్రకు వెళ్తున్నాం, ఆటోలో కదా వెళ్తున్నాం, తడిసిపోం కదా అనుకుని వెళ్ళామండి. చూడండి వాటర్ ఎలా ఉందో, మబ్బులు, కొండలు, ఆ వర్షం పడుతున్నప్పుడు చాలా బాగుంటుందండి. ఇదేనండి జగన్నాథ స్వామి గుడికి వచ్చేసామన్నమాట మనం. ఇంకా మనం గుడికి వచ్చేసామండి. ఇక్కడ మనము ముందే ఆటో ఆపేసి టూ కిలోమీటర్స్ నడాలన్నమాట.
ఇంకా ఆటో దిగిన తర్వాత మా బొడ్డోడు ఎవ్వరి దగ్గరికి వెళ్ళనన్నాడండి, నేనే ఎత్తుకొని నడవాలంట. మా బొడ్డోడు మా అమ్మ ఎలా ఉందా ఏంటా అనేది ఆడికి అనవసరం అండి. ఎంతమంది ఉన్నా నేను మా అమ్మ సంఖ్య ఎక్కుతాను అన్నట్లుగా నాదే ఎక్కుతాను అంటాడు.
బిట్టు, ఏయ్, స్మైల్.
యాత్ర అనగానే ఏటుంటాయండి, చిన్న చిన్న దుకాణాలు అవే ఉంటాయి కదా. ఇంకా అలాగా అన్నీ చూసుకుని సగం దూరం ఇంకా వెళ్ళామో లేదో కానండి, నాకైతే ఆయాసం వచ్చేసిందండి. వీటిని ఎత్తుకోగానే నడిచి చాలా సంవత్సరాలు అయిపోతుంది కదా, అందుకోసమనే మమ్మీ నేను ఇంకా రాలేను, నేను ఇక్కడెక్కడ ఉండిపోతాను, మీరే వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేయండి అన్నాను. నేను వీటిని ఎత్తుకుని నడుస్తుంటే మా హనీ పాపే నేను వీడియో తీసాను తే మమ్మీ అనుకొని మా పాపే పాపం కష్టపడి వీడియోస్ అన్నీ తీసిందండి. ఇంకా ఇవన్నీ చూసినవన్నీ మా వాడికి మాత్రం కార్లే కావాలి. అమ్మయ్య, నాకు ఆ గుడిని చూడగానే దేవుడా వచ్చేసాము అనిపించింది అనమాట. ఎందుకంటే చాలా అలసిపోయానండి. హనీ సగం వరకు బాగా తీసింది, దాని తర్వాత నుంచి వీడియోని చూడండి, దానికి ఉన్న స్కిల్స్ మొత్తం ఉపయోగించేసినట్టుంది. నాకు వైపు చూపించి మమ్మీ హాయ్ చెప్పి బాయ్ చెప్పు అనుకుని ఏదేదో అంటుంది, కానీ అన్ని రివర్స్లోనే తీసింది. నాకు అక్కడే నవ్వు వచ్చేసింది అనమాట. హనీ పాప అలా కాదమ్మా, కెమెరా ఎలా తిప్పాలి అని చెప్తున్నాను. మా బుడ్డోడు మా అమ్మ దగ్గరకో మా అక్క దగ్గరికి వెళ్తే నేనే మంచిగా వీడియో షూట్ చేసిందినండి. పాపం చిన్నపిల్ల కదా, మా హనీకి షూట్ చేయడం రాలేదు. చూసారా ఎంత పెద్ద యాత్ర జరుగుతుందో. I think nine days twelve days గుర్తులేదు కానండి, చాలా బాగా జరుగుతుందండి ఇక్కడ. ఒరిస్సా కదా, జగన్నాథ స్వామి యాత్ర ఇక్కడ చాలా బాగా చేస్తారు. సెక్యూరిటీ గార్డ్స్, పోలీసులు చాలా మంది ఉంటారు కానండి. కానీ నాకు ఇక్కడ రెండు రథాలు మాత్రమే పెట్టారండి, అదే నాకు అర్థం కాలేదు. జనరల్గా అయితే మూడు ఉంటాయి కదా అని నేను అనుకుంటున్నాను. మూడా రెండా మీరే చెప్పండి. నాకైతే మూడు అనుకుంటున్నాను నేను. ఇంకా ఈ రథాలు చూసిన తర్వాత సర్లే ఎవరైనా అడుగుదాము అని అంటే మన ఇక్కడ ఎవరో తెలీదు, వాళ్ళు చెప్పినా సరే మనకు ఒడియా కూడా అంతగా రాదులేండి. ఇంకా మనం టెంపుల్లోకి వెళ్ళిపోదాం, జగన్నాథ స్వామి టెంపుల్లోకి. ఎందుకంటే ఇంకా జగన్నాథ స్వామి రథంలో ఎక్కలేదు కాబట్టి టెంపుల్లోనే ఉంటారు. ఈ గ్రిల్స్ చూసారా, ఈ గ్రిల్స్ అనమాట. నా ఫోన్ ఎక్కడ పడేస్తానని అదొక టెన్షన్, లేదా మా బొడ్డు నేను ఎత్తేస్తానేమో అదొక టెన్షన్. దాంతో మెల్లికి నడుచుకుంటూ వెళ్ళిపోయిన ఆ గ్యాప్లో వీళ్ళిద్దరూ వెళ్ళిపోయారు అనమాట. వాళ్ళందరూ వెళ్ళిపోయారు. మా బాబేమో మా బొడ్డోడిని ఎత్తుకుంటాను రారా అంటున్నాడు, పాపం వీడు వెళ్ళట్లేదు. శంక దిగి నడుస్తానని నడుస్తాను కానీ ఇంకెవరి దగ్గరికి వెళ్ళనంటున్నాడు అనమాట మా బొడ్డుడు. ఇదేనండి జగన్నాథ స్వామి టెంపుల్, మనం వచ్చేసాం. టెంపుల్ చూడండి, చుట్టుపక్కల ఎంత పెద్ద గ్రీనరీ, ఎంత పెద్ద తోట ఉందో, చాలా బాగుందండి టెంపుల్. ఈ స్తంభాన్ని పట్టుకొని మనం ఏం కోరుకుంటే అది జరుగుద్దంట. మా బొడ్డుని రారా పట్టుకోరంటే ఆడు పారిపోయాడు. మా హనీని కూడా రామ్మ పట్టుకొని ఏదైనా కోరుకో అంటుంటే మా హనీ పాప మొక్కేసి గట్టిగా పట్టుకొని కోరుకో అంటే చూస్తుంది. ఈ గ్యాప్ లో మా బొడ్డోడు వెళ్ళిపోయి ఈ దీపాలు ఇక్కడ ఎవరు వెలిగించారా అనుకుని ఆ దీపాలు అలా పరిశీలించేస్తున్నాడు. పరిశీలించింది చాలులే కానీ లోనికి వెళ్దాం పదరా అనుకుని ఆయన పట్టుకుని లోనికి వెళ్తున్నాం అనమాట. ఇంకా జగన్నాథ స్వామి ఇంకా రథంలో ఎక్కలేదు కదండి, అందుకనే జగన్నాథ స్వామిని దర్శించడం కోసం మనకి టీవీలో అనమాట జగన్నాథ స్వామిని దూరం నుంచి చూడొచ్చు అనుకుని ఇలా అరేంజ్ చేశారనమాట.
జగన్నాథ స్వామి ఇంకా పూరిలోనే ఇంకా రథం కదలలేదు కాబట్టి ఇంకా ఈ జగన్నాథ స్వామిని కూడా అప్పుడే తీయలేదన్నమాట. ఇంకా ఇంకా రథోత్సవాలు అంటే ఇంకా మనకి స్టేజ్ డ్యాన్సులు అవన్నీ ఉంటాయి కదండి. ఈ పాప చూడండి, ఈ పాపది కూడా ఏదో నాట్యం ఉందంట, అందుకోసమే అలా ట్రెడిషనల్ వేలోన డ్రెస్సింగ్ చేసుకొని దేవుడు ఆశీర్వాదం తీయడానికి వచ్చింది. ఇంకా అదిగోండి ఆయన జగన్నాథ స్వామి, సుభద్రాదేవి, బలరాముడు. ఇంకా మీద చెక్కలు ఉన్నాయి కదండి, వాటితోటి కొత్త దేవుళ్ళని తయారు చేస్తారంట. ఇంకా మా దర్శనం అయిపోయిందనమాట. ఇంకా మీరు కూడా దర్శించుకొని మీ కోరికలు కూడా మంచి మంచి కోరికలు ఉంటే తీరాలని మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీరు కూడా జగన్నాథ స్వామి ఆశీస్సులు దక్కాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఇలాగ ఇవన్నీ చేసిన తర్వాత ఇంకా జగన్నాథ స్వామిని ఇంకా ఊరేగించలేదు కదా, అందుకోసమని ఊరేగించడం కోసం రెడీ చేస్తున్నారు మేము వెళ్ళేసరికి. ఇంకా చాలా ఖాళీగా ఉందండి. ఇంకా రథోత్సవం జరగలేదు కదా, సాయంత్రం ఏడు ఎనిమిది అలా అయిపోద్దంట రథోత్సవం జరిగేసరికి. కాబట్టి మేము అంత టైం అంటే మా చిన్నోడితో ఉండలేం కాబట్టి ఆఫ్టర్నూన్ అలా వచ్చాము. వచ్చేసి జగన్నాథ స్వామిని దర్శించుకుంటే మాకు చాలా మంచి జరుగుతుంది అనుకుని మేము మధ్యాహ్నం వచ్చామండి. నైట్ అంతా మేము మా బొడ్డోడితో ఉండలేం కదా. అదిగోండి చూడండి ఎంత బాగున్నారో స్వామివార్లు. నిజంగా అండి, మనము ఇలా దేవుడిని దర్శించుకోవాలంటే నిజంగా మనకి దేవుడి దయ అంటూ ఉండాలన్నమాట. దేవుడు మనల్ని పిలవాలి, రండి నన్ను దర్శించుకోండి, నన్ను చూడండి అనుకుని దేవుడి దయ ఉంటే మనకి దేవుడు ఇలానే కనిపిస్తాడండి. ఇది చూసారా ఎంత బాగుందో, ఇందులోన చేపల్ని పెంచుతున్నారంట. మా అమ్మ ఏమో ఇందులో చేపలు పెంచుతున్నారా కన్నయ్య అనుకుని చూపిస్తుంది. మా వాడికి యాక్టింగ్ ఎక్కువే. ఆ చీమను చూడండి ఎలా నలిపేస్తున్నాడు. ఆ చీమ కరిచేస్తుంది తీరా అంటే చీమను తీయక తీయకుండా దాన్ని చంపేస్తాను అన్నట్లుగా దాన్ని తెగ మట్టేస్తున్నాడు. ఇంతలోపు మా అమ్మ ఎందుకు ఇన్ని వేషాలు వేస్తున్నాడా అని చూస్తే మా అమ్మ అన్నం పట్టుకొని వస్తుందన్నమాట. అంటారు కదండి పెద్దలు, తల్లి కడుపు చేస్తుంది పెళ్ళం జేబు చేస్తుంది అని. మా అమ్మ వాడు అన్నం తినే టైం అయిపోయింది అనుకుని గుడిలో కూడా పెట్టేస్తుంది. అలా ఉండేసరికి ఈవినింగ్ ఫోర్ అలా అయింది. ఇవి చూడండి ఈ కిరీటాలు, ఈ కిరీటాలు అనమాట జగన్నాథ స్వామికి ఉన్న సుభద్రాదేవి బలరాం స్వామికి ఈ కిరీటాలని ధరించి గుడిలో ఉన్న స్వాముల్ని రథాల మీదకి తీసుకొస్తారంట. గుడిలో చూడండి ఎక్కడైనా సరే ఇలాగ మొబైల్ అలౌ చేయరు, కానీ ఫస్ట్ టైం అనమాట ఇలాగ గుణుపూర్లో మొబైల్స్ అలౌ చేశారు. ఎందుకంటే దూరంగా ఉన్న భక్తులు కూడా దేవుళ్ళు కనిపించాలని అలా సీసీటీవీ కూడా పెట్టించారండి. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట.
ఏ ఎవరి ఐడియా కానీ నాకు మాత్రం భలే నచ్చింది. గుణుపూర్లో మనం ఏ టెంపుల్ చూసినా మంచి మంచి ఆర్టికల్స్ ఉంటాయండి. ఎంత బాగా వేస్తారో ఆర్ట్స్. నాకైతే భలే నచ్చింది గుడి. ఇంకంతేనండి. ఇంకా గుడిలో కొన్ని కొన్ని పిక్స్, వీడియోస్ అన్నీ తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ అన్నసంతర్పణ చేస్తున్నారంటేను ఇక్కడికి వెళ్ళామన్నమాట. ఎందుకంటే దేవుడి ప్రసాదం కదండి, దేవుడి ప్రసాదం దొరకడమే గొప్ప. ఇంకా మేము ఇంకా ఇలా వెళ్ళేసరికి మా బావ అనమాట, వాడిని ఎత్తుకున్నా కదా నేను ప్లేట్ పడతానులే అని అన్నాడు. మా బిట్టి బాబుకి కూడా ఎంత బాగా నచ్చిందో పాప, దేవుడి ప్రసాదం ఎంత బాగుందో. మా హనీ పాపకి కాలు నొప్పి వస్తున్నాయని చేయ దొరికిందని పాపం తను కూర్చుంటుంది. తింటావా తల్లి అంటే వద్దన్నది. మా అమ్మ రా నీకు కూడా తినిపించేస్తాను, టైం అయిపోయింది కదా అనుకుని మా అమ్మ అంత ముద్దలెట్టి తినిపించేస్తుందండి బాబు. మా అమ్మ ఎంత ముద్దలెడుతుందంటే నోరు సాగిపోద్దేమో అనిపించేస్తుంది. ఇంకా చాలమ్మా నేను తినలేను అంటున్నా సరే ఇంకా తెస్తాను తిను తిను అంటుంది. ఏదైనా సరే మనకి నోరుంది కాబట్టి మనకు ఆకలేస్తుంది అని అడుగుతాం, కానీ ఇలాంటి ఆవులకి కూడా మనం పెడుతూ ఉంటే చాలా పుణ్యం అండి.
మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి మన ఛానల్ని.